అందరికీ హాయ్ అండ్ welcome. ఆసక్తి రేకించే the Eternaut second episode explanation తో మీ ముందుకు వచ్చేసాం. మేం చెప్పిన ఫస్ట్ ఎపిసోడ్ మిస్ అయ్యి ఉంటే ఈ వీడియో చివరిలో లింక్ ఇచ్చాం, తప్పకుండా చూడండి. మొదటి ఎపిసోడ్ చివరిలో జువాన్ తన ఎక్స్ భార్య ఎలెనాను, కుమార్తె క్లారాను కాపాడాలని నిర్ణయించుకుని మంచు తుఫాను మధ్యలో బయటకు వెళ్ళాడు. ఇప్పుడు ఆ ప్రయాణం ఎలా సాగింది, అతని కుటుంబం ఏమైంది, బయట ఉన్న ప్రపంచం ఇప్పుడు ఎలా మారింది, ఈ ఎపిసోడ్ లో చూద్దాం. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. బయట ఊరంతా మృతదేహాలతో నిండుంది. రోడ్డులు ఖాళీగా ఉన్నాయి. చనిపోయిన ప్రజలు మంచులో కలిసిపోయారు. బ్రతుకున్న వారు బిక్కుబిక్కుమంటూ ఒకచోటే ఉండిపోయారు. మృత్యుఘోషతో కలిసిన గాలి క్షణక్షణం భయపెడుతూనే ఉంది. జువాన్ వెళ్లేదారిలో ఒక ట్రైన్ చూస్తాడు. ట్రైన్ యాక్సిడెంట్ అయ్యి సగం ప్యాసింజర్స్ అప్పటికే చనిపోయి ఉన్నారు. కొంతమంది ఇరుక్కుపోయి ఉన్నారు. హెల్ప్ చేద్దామన్నా ఏమీ చేయలేని పరిస్థితి. తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ వాళ్ళ దగ్గరకు విసిరేసి చేసేదేమీ లేక తన జర్నీ కంటిన్యూ చేస్తాడు. ఎలాగో జువాన్ ఎలెనా ఇంటికి చేరుకున్నాడు. ఎలెనా ఇంకా బతికే ఉందని ఊపిరి పీల్చుకుంటాడు. కానీ క్లారా అక్కడ లేదు. ఫ్రెండ్ అయిన లూనా ఇంటికి వెళ్ళిందని చెబుతుంది ఎలెనా. ఇప్పుడు జువాన్ లక్ష్యం లూనా ఇంటిని వెతకడం. కానీ అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు జువాన్ మీద అనుమానపడుతూ అడ్డుపడి ప్రశ్నల వర్షం కురిపిస్తారు. బయట నుంచి వచ్చావు, పైగా ఈ మంచు నీకేం నష్టం చేయలేదు, ఎందుకని అని అడుగుతారు. ఫుల్ కోట్తో ఉంటే మంచు ఏమీ చేయలేదు. కింద పడేటప్పుడు మంచు తన శక్తి కోల్పోతూ వస్తుంది. కింద పడ్డాక పూర్తిగా శక్తి కోల్పోతుంది అని చెప్తాడు జువాన్. అడ్డు తప్పుకోండి అంటూ బయటకు వెళ్ళడానికి చూస్తారు జువాన్ అండ్ ఎలెనా. మధ్యలో అపార్ట్మెంట్ కి లీడర్ గా చెప్పుకునే చార్లీ జువాన్ ఆపి, బయట నుండి సేఫ్ గా ఇక్కడికి రాగలిగావు అంటే నీ దగ్గర మాస్క్ ఉండి ఉండాలి, మాస్క్ చూపించు, మిమ్మల్ని వెళ్ళనిస్తాం అని అంటాడు. అపార్ట్మెంట్ లో ఉండే వాళ్ళు కూడా మాస్క్ చూపిమని డిమాండ్ చేస్తారు. జువాన్ కి అర్థమైపోయిద్ది మాస్క్ ఇచ్చేంత వరకు వదలరు అని. మాస్క్ లేకపోతే క్లారాని వెతకలేడు. ప్రతి సెకండ్ బయట ఉన్న క్లారాకి డేంజరే. మాస్క్ చూపిస్తున్నా అంటూ బ్యాగ్ నుండి గన్ తెస్తాడు జువాన్. గన్ చూపిస్తూ అపార్ట్మెంట్ బయటకు వెళ్లేందుకు ట్రై చేస్తారు Elena and Juan. Charlie and gang వాళ్ళ మీద గన్స్ తో దాడి చేయడం స్టార్ట్ చేస్తారు. జువాన్ కూడా గన్ తో దాడి చేస్తూ తప్పించుకోవడానికి మార్గం కోసం వెతుకుతూ ఉంటాడు. ఒక ఫ్లాట్ కి వెళ్లి తలుపు వేసి లాక్ చేస్తారు. బయటకు వెళ్ళడానికి రెడీ అయ్యేందుకు కొంచెం టైం దొరుకుతుంది. మాస్క్ ఒకటే ఉంది. అక్కడి నుండి ఇద్దరిలో ఒకరే బయటకు వెళ్ళగలరు. ఎలెనా ఇక్కడే ఉంటే వాళ్ళు ఖచ్చితంగా చంపేస్తారని బయటకు వెళ్ళడానికి ఎలెనాని రెడీ చేస్తాడు జువాన్. క్లారా స్కూల్ కి వెళ్ళు, ఒకవేళ నేను నిన్ను కలవకపోతే క్లారాని నువ్వే వెతకాలి అని సేఫ్ గా ఎలెనాని బయటకు పంపుతాడు జువాన్. ఇంతలో డోర్ బద్దలు కొట్టి చార్లీ అండ్ గ్యాంగ్ లోపలికి వచ్చేస్తారు. జువాన్ ఒక చేత్తో స్టూల్, ఇంకో చేత్తో కవర్ పట్టుకోవడం చూసి ఏంటి వాడితో కొట్టేద్దామనే అని వెటకారంగా నవ్వుతూ గన్ గురి పెడతాడు చార్లీ. ఉన్నట్టుండి సడన్ గా ఆ స్టూల్ ని గ్లాస్ విండో వైపు విసిరేసి కవర్ కప్పుకుంటాడు జువాన్. ఆ స్టూల్ వల్ల అద్దం పగిలి మంచు లోపలికి రావడం స్టార్ట్ అయ్యిద్ది. చార్లీ అండ్ గ్యాంగ్ తోక ముడుచుకుని పారిపోతారు. విండో నుండి బయటకు వెళ్తాడు జువాన్. కవర్ తో ఫేస్ ను కప్పుకొని ఉండటంతో కొంచెం దూరం వెళ్లి ఆక్సిజన్ అందక స్పృహ కోల్పోయి కలలోకి జారుకుంటాడు. కలలో ఆకాశం నుండి వస్తున్న కాంతి వైపు చూస్తూ ఉంటాడు. ఎవరివో నీడలు కూడా కనపడతాయి. కళ్ళు తెరిచి చూసేసరికి కార్లో ఉన్నాడు. ఫైర్ ఫైటర్స్ యూనిఫామ్ లో ఉన్న వాళ్ళని చూసి ఎవరు మీరంతా అని అడుగుతాడు. అప్పుడే మమ్మల్ని మర్చిపోయావా అంటూ మాస్కులు తీస్తూ నవ్వుతారు. వాళ్ళు తాను అండ్ ఫ్రెండ్స్. ఫుడ్ అండ్ వస్తువుల కోసం వచ్చాం.
గన్స్ శబ్దం విని నువ్వే అయి ఉండొచ్చని ఇటు వచ్చావని చెప్తారు. ఎలెనా కూడా కార్లోనే ఉంటుంది. మంచు పడటం స్టార్ట్ అయిన దగ్గర నుండి కార్స్ పనిచేయట్లేదు. మరి ఈ కార్ ఎలా అని జువాన్ అడుగుతాడు. కొత్త కార్స్ పనిచేయకపోయినా పాత కార్స్ ఇంకా పనిచేస్తున్నాయి అంటూ సంతోషంగా చెప్తాడు తాను. మంచులో కార్ తాను ఇంటి వైపుకు వెళ్తుంది. కార్ వెళ్ళిన కొంత సమయానికి ఆకాశం నుండి భూమి మీదకి తోకచుక్కలు పడ్డట్టు ఏదో కాంతి కనపడుతూ ఉంటుంది. జువాన్ తన కుమార్తెను కలిశాడా? ఆకాశంలో ఆ కాంతి ఏంటి? కలలో నీడలేంటి? మంచు ఎలా వచ్చింది? ఈ ప్రశ్నలకి ఆన్సర్స్ కోసం నెక్స్ట్ ఎపిసోడ్ అస్సలు మిస్ అవద్దు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.